మంచి పాలు విరిగిపోతే పన్నీరు అవుతుంది. పన్నీరు పాలకన్నా ఖరీదైంది. ద్రాక్షపళ్ళు పులిసిపోతే వైన్ కింద తయారవుతుంది. కానీ ద్రాక్షరసం కన్నా వైన్ చాలా ఖరీదైంది. అలాగే జీవితంలో చేసిన తప్పులు మర్చిపోతే ఏమి ఉండదు. వాటి నుంచి గుణపాఠం నేర్చుకుంటేనే మనిషి బాగా షైన్ అవుతాడు. అంతేకాకుండా మనం చేసే చిన్న చిన్న పనులే పెద్ద పెద్ద ఫలితాన్ని ఇస్తాయి. కొన్ని సందర్భాలలో చాలామంది డస్ట్బిన్లో పడేస్తూ ఉంటారు. మనం తిన్న పళ్ళు, గింజలు కానీ, విత్తనాలు కానీ, ఏదైనా సరే, కాయగూర విత్తనాలు కానీ ఏదైనా డస్ట్బిన్లో పడేయకుండా ఏ కాలువ గట్టును, మురికి కాలువ గట్టును, డ్రైనేజీ పక్కను పడేస్తే కాస్త మట్టి ఉన్న చోట మొక్కల కింద మొలుస్తాయి. పచ్చదనాన్ని మనం ప్రత్యేకించి సృష్టించక్కర్లేదు. ఇటువంటి మంచి పనులు, మంచి ఆలోచనలు ఎప్పుడు ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఎన్నో తప్పులు చేసిన తర్వాతే అలెగ్జాండర్ ఫ్లెమింగ్ పెన్సిలిన్ కనుక్కు కనుక్కున్నాడు. తప్పుల నుంచి గ్రహించిన సారం అతని మొదటి మెదడుని పదును పెట్టింది. అందుచేత ఎవరైనా సరే చేసిన తప్పులకి గిల్టీ ఫీల్ అవ్వడం ఎంత సహజమో, దాని నుంచి గుణపాఠం నేర్చుకుని స్టెబర్న్గా నిలబడి మళ్ళీ ఆ తప్పులు చేయకుండా వాటి నుంచి ఇంకా మెరుగైన పనులు చేయడం ప్రారంభిస్తే ఎంతో ఉన్నతిని సాధిస్తారు, ఎన్నో విజయాలు సాధిస్తారు, ఎంతో ఉన్నతంగా ఎదుగుతారు, పది మందికి ఆదర్శప్రాయంగా అవుతారు. ఏమంటారు మీరు?